జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
అన్న, ఏ ఊరు?
అది ఇచ్చోడ అన్న, ఆదిలాబాద్ డిస్టిక్.
ఆదిలాబాద్ డిస్టిక్ ఇచ్చోడ. ఎట్లుందన్న బండి, ఎట్లుంది?
మంచిగా ఉంది అన్న.
నిన్న వచ్చారుగా మీరు? నిన్న ఎన్ని ఇచ్చారు డబ్బులు?
నిన్న 1 లాక్ ఇచ్చినామన్న.
ఎన్ని బండ్లు చూసారు మొత్తం వచ్చి మీరు?
మస్తు నాలుగైదు చూసినాం. బయట కూడా చూపించారు కదా. ఇది మాకు మంచిగా అనిపించింది. షోరూమ్ ట్రాక్ ఉన్నది, మంచిగా నచ్చింది.
డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిరా మేము
కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళారు మీరు. కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళి కస్టమర్తో మాట్లాడిపించారు.
ఓకే.
బండి కూడా బాగా అనిపించింది. షోరూమ్ ట్రాక్ ఉన్నది బండికి కూడా.
ఓకే.
జెన్యున్ బండి ఉంది మళ్ళీ.
ఓకే. నీ మొబైల్ నెంబర్ చెప్పన్నా.
8186861536.
8186861536.
అవును.
అంతేనా?
అంతే.
అన్న వాళ్ళ ఇచ్చోడ ఇవాళ ఈ బండి తీసుకెళ్తుర్రు. 2016 model ZDi+. బండి అయితే వాళ్ళకి నచ్చింది. డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిచ్చారు. రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కీ అదే ఒకసారి కీ.
ఉంటా, ఉంటా.
1,42,000 తిరిగింది. రెగ్యులర్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బండి నెంబర్ కూడా కొంచెం ఫ్యాన్సీ ఉంటుంది. ఇప్పుడు వెహికల్ అయితే తీసుకెళ్తారు అన్న వాళ్ళు. 2016 model ZDi+ ఇచ్చోడ వాళ్ళకి ఇచ్చేసినాము. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. డైరెక్ట్ కస్టమర్తోనే డీల్ అయింది. డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడుకున్నారు. మీకు కూడా ఇంకా ఇలాంటి వెహికల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఇంకా సియాజ్ ఒక నాలుగైదు వెహికల్స్ ఉన్నాయి సార్, షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు. ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. ఇదైతే ఇవాళ డెలివరీ అయిపోయింది సార్. జై శ్రీరామ్.